వ్యవసాయ రంగంలో నూతన ఆవిష్కరణలు, సంస్కరణలు, చేపట్టబోయే ప్రాజెక్టులు, అమలు చేస్తున్న పథకాలు, భవిష్యత్ కార్యాచరణ తదితర అంశాలు అజెండాగా విశాఖలో దక్షిణాది రాష్ట్రాల ప్రాంతీయ సదస్సు ప్రారంభమైంది. భాగస్వామ్యమైన కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ కార్యదర్శి దేవేష్ చతుర్వేది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి బుడితి రాజశేఖర్, కేంద్ర వ్యవసాయ శాఖ జాయింట్ సెక్రటరీ పెరిన్ దేవి, అడిషనల్ సెక్రటరీలు మనీందర్ కౌర్ ద్వివేది, శోభా ఠాకూర్, ప్రమోద్ కుమార్ మెహర్తా, జిల్లా collector MN Harinder Prasad, joint collector K Mayur Ashok, జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు హాజరయ్యారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాల నుంచి, కేంద్రపాలిత ప్రాంతం పుదుచ్చేరి నుంచి వ్యవసాయ రంగ నిపుణులు, అధికారులు కూడా పాల్గొన్నారు.
ఈరోజు 54వ వ్యవసాయ దినోత్సవం కాబట్టి ఈరోజు విశాఖపట్నంలో తాహేటబాద్ నిర్మాణం చేయబడిన మాస్టర్ జీకే సంస్థ సదనంలో 40 మంది శిక్షణ పొందారు వృత్తి విద్యలలో. వారికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో Century University vice chancellor professor GSN Raju గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. చౌదరిపూడి యొక్క భౌగోళిక అధ్యక్షులు కంభంపాటి గురుప్రసాద్, అదేవిధంగా డాక్టర్ బి ధర్మారావు గారు, జనశక్తి సంస్థానం యొక్క చైర్మన్ గారైన అచ్యుతరామరాజు గారు, డాక్టర్ జిఏవి రామేశ్వర్ అందరూ పాల్గొన్నారు. వారి సందేశాన్ని ఇచ్చారు. ఇందులో వారి సందేశంలో సారాంశం ఏంటంటే, మాస్టర్ యొక్క సూత్రాలని చెప్పడం జరిగింది. స్వధర్మాన్ని ఆచరించండి, సమాజ సేవ చేయండి, పరదేశం జీవించండి, దైవారాధన చేయండి, మన జీవితంలో ఆధ్యాత్మికతను పెంపొందించుకోవాలి, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. ఎంత ఉత్సాహంగా పాల్గొన్నారు ఈరోజు వృత్తి విద్య శిక్షణ పొందిన మహిళలందరూ కూడా. అందరూ కూడా మాస్టర్ యొక్క శుభాశీస్సులు అందజేస్తూ, ప్రత్యేకించి చౌదరిపూడి వ్యవసాయ దినోత్సవం కాబట్టి ఈ సభలో ఇందాక వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ GSN రాజు గారు మన మీద గల వాత్సల్యంతో నా సన్మానం చేశారు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే మాస్టర్ మార్గంలో సన్మానాల కన్నా సత్కారమాచరణ ఎక్కువ చేస్తుంటాం, సన్మానం కన్నా సత్కారమాచరణకి ఎక్కువ వినియోగిస్తుంటాం. ఆయన ప్రొఫెసర్ జిఎస్ఎన్ రావు గారు ప్రేమతో సన్మానం చేశారు. కానీ అది నాకు లోపల ఇష్టం లేకపోయినా ఆ సన్మానం నాకు కాదు, అది జ్యోతిర్పీఠం కాయల వివాహ బృందానికి, జ్యోతిర్పీఠం సలహా సంఘ బృందానికి, జ్యోతిర్పీఠం యొక్క ప్రాంతీయ గణపతులకి, భౌగోళికంగా సేవ చేస్తున్న అందరికి కూడా సన్మానం చెందుతుందని చెప్పి హృదయపూర్వకంగా నేను సవినయంగా మనవి చేస్తున్నాను. ఈ సంస్థకి ఎంతోమంది జీవితాన్ని త్యాగం చేశారు. ప్రత్యేకించి మాస్టర్ భారతీ కుమార్ గారు జ్యోతిర్పీఠం భౌగోళ అధ్యక్షులుగా సేవలు అందించి విస్తరింపజేశారన్నమాట. విశ్వవ్యాప్తంగా ఆయన చేసిన సేవ మరువలేనిది. ప్రత్యేకంగా విశాఖపట్నంలో మనం తీసుకుంటే ప్రధాన కేంద్రం కాబట్టి.